హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో శ్రీరాముడు మహాభక్తుడైన ఆంజనేయ స్వామి శ్రీరాముడి అవతారం చాలించిన తర్వాత ఏమయ్యాడో, అలాగే ఆంజనేయ స్వామిని మొదటి చూపులోనే ప్రేమించిన అమ్మాయి ఎవరు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాల్మీకి రామాయణం ప్రకారం రావణాసురుడు సీతాదేవిని అపహరించిన తర్వాత ఆంజనేయ స్వామి సీతాదేవి యొక్క జాడ తెలుసుకొని సముద్రాన్ని దాటి లంకా నగరానికి వెళ్ళి సీతాదేవిని కలిసి లంకా నగరాన్ని అంతా దహనం చేసి తిరిగి వచ్చి శ్రీరాముడికి సీతాదేవి గురించి చెబుతాడు. అప్పుడే శ్రీరాముడు సుగ్రీవుడి సైన్యంతో పాటుగా లక్ష్మణుని ఆంజనేయ స్వామిని తీసుకుని లంక నగరానికి వెళ్ళడానికి సముద్రం పైన వారధిని నిర్మిస్తారు. అలా సముద్రం పైన వారధిని నిర్మిస్తున్నప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అదేమిటంటే రావణాసురుడి సేవకురాలైన స్వర్ణమత్స్య అనే జలకన్య రావణుని ఆజ్ఞ ప్రకారం వారధి నిర్మించడానికి ఉపయోగించే రాయిలలో ఒక్కొక్క రాయిని మాయం చేస్తూ ఉండేది. ఇలా 3 రోజుల పాటు జరుగుతుంది. అక్కడ ఉన్న వానర సైన్యం అందరూ ఎలా వారధి నిర్మాణానికి నిర్మించే రాయిలలో ఒక్కొక్కటి మాయమవుతున్నాయని అనుకుంటూ ఉండగా ఒకరోజు హనుమంతుడు వారధి దగ్గర కూర్చొని ఉంటాడు. అప్పుడే అక్కడ హనుమంతుడు ఒక జలకన్యను చూసి ఆమెను పట్టుకుంటాడు. తనను పట్టుకున్న హనుమంతుడి యొక్క తేజస్సును అలాగే అతని అందాన్ని చూసి హనుమంతుడిని మొదటి చూపులోనే ఆ జలకన్య ప్రేమిస్తుంది. ఆ విషయాన్ని జలకన్య హనుమంతుడితో చెబుతుంది. కానీ హనుమంతుడు, నేను శ్రీరాముని భక్తుణ్ణి, నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉంటానని అనుకున్నాను, అందువల్ల నేను నిన్ను ఇష్టపడలేనని అంటాడు. అతని మాటలు విన్న జలకన్య అప్పటి నుంచి వారధి నిర్మాణంలో ఎటువంటి ఇబ్బందులు కలిగించలేదు. అలాగే ఈ జలకన్యకు సంబంధించిన అనేక విషయాలు కాంబోడియా గ్రంథాలలో ఉంటాయి. ఎందుకంటే అక్కడే ఉండే ప్రజలందరూ ఈ స్వర్ణమత్స్య జలకన్యను అదృష్ట దేవతగా కొలుస్తారు. అలాగే రామాయణం తర్వాత హనుమంతుడు ఏమయ్యాడో ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణం ప్రకారం శ్రీరాముడు తన జన్మను చాలించిన తర్వాత హనుమంతుడు అయోధ్య నగరాన్ని విడిచిపెట్టి దక్షిణ భారతదేశం వైపు ప్రయాణించి కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేశాడు. అలాగే ఆ తపస్సు హనుమంతుడు ఋష్యముఖ పర్వతాల పైన తపస్సు చేసి ఆ తర్వాత తపస్సు చేసుకోవడం కోసం గంధమాదన పర్వతాలలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ద్వాపర యుగంలో శ్రీరాముడు శ్రీకృష్ణుడిగా అవతరించగా శ్రీరాముడు హనుమంతుడికి ఇచ్చిన మాట కోసం ద్వాపర యుగంలో తాను శ్రీరాముడిగా, అలాగే తన అన్న బలరాముని లక్ష్మణుడిగా, అలాగే రాధ సీతాదేవిగా మారి హనుమంతుడికి దర్శనమిస్తారు. అలాగే ఆ తర్వాత హనుమంతుడు గురించి ఎన్నో విషయాలను అనేక గ్రంథాల్లో చెప్పారు. అలాగే శ్రీలంకలోని విధుల పర్వతం మధ్యలో ఒక ప్రజాతి ఉండేది. దాని పేరే మార్తంగ ప్రజాతి. ఇక్కడ ఉండే ప్రజలందరూ పూర్వకాలంలో హనుమంతుడికి ఎన్నో సేవలు చేశారు. వారి సేవలకు మెచ్చిన హనుమంతుడు వీరికి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళకి భూత భవిష్యత్ వర్తమానాలన్నిటి గురించి తెలుస్తుంది. అంతేకాకుండా అక్కడ ఉండే ప్రజలందరూ హనుమంతుడిని ఈ ఆత్మజ్ఞానాన్ని మా తర్వాత తరాల వారికి కూడా మీరే చెప్పాలని కోరారు. అప్పుడు హనుమంతుడు వారికి ప్రతి 21 సంవత్సరాలకు నేను మీకు దర్శనమిస్తానని చెప్పాడు. అలా అక్కడ ఉండే ప్రజలకు హనుమంతుడే స్వయంగా ప్రత్యక్షమై ఆత్మజ్ఞానాన్ని ఇప్పటికీ ప్రబోధిస్తున్నాడని అక్కడ ఉండే ప్రజలందరూ చెబుతున్నారు. అంతేకాకుండా ఇది నిజమో కాదో తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళిన సైంటిస్టులు, విశ్లేషకులు కూడా ఇది నిజమని చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.